మద్యం కుంభకోణం కేసులో Delhi CM Arvind Kejriwal ఆరోసారి ఈడీ విచారణకు డుమ్మా కొట్టారు. దర్యాప్తు సంస్థ ఇచ్చిన సమన్ల ప్రకారం ఇవాళ ఆయన ఈడీ కార్యాలయానికి వెళ్లాల్సి ఉండగా హాజరు కావడం లేదని సీఎం సమాధానమిచ్చారు. ప్రస్తుతం ఈ వ్యవహారం కోర్టులో ఉన్న నేపథ్యంలో విచారణకు నోటీసులు ఇవ్వడం చట్టవిరుద్ధమని ఆప్ ఆరోపించింది. ఈ సమన్లపై కోర్టులో కేసు నడుస్తుంది. దీనిపై దర్యాప్తు సంస్థనే న్యాయస్థానాన్ని ఆశ్రయించిందని తెలిపింది. విచారణ పెండింగ్లో ఉండగా ఈడీ మళ్లీ మళ్లీ సమన్లు పంపడం చట్ట వ్యతిరేకమని పేర్కొంది. కోర్టు నిర్ణయం వచ్చేంత వరకు దర్యాప్తు సంస్థ ఆగాల్సిందే అని ఆమ్ ఆద్మీ పార్టీ ఓ ప్రకటనలో వెల్లడించింది. ఈ కేసులో కేజ్రీవాల్కు ఈడీ ఇప్పటి వరకు 6 సార్లు సమన్లు జారీ చేయగా ఆయన ఒక్కసారి కూడా హాజరు కాలేదు. మద్యం కుంభకోణం కేసులో విచారణ నిమిత్తం జారీ చేసిన నోటీసులకు సీఎం స్పందించలేకపోవడంతో ఈడీ ఇటీవల కోర్టును ఆశ్రయించింది. ఈ ఫిర్యాదుపై ఇటీవల న్యాయస్థానం సమన్లు జారీ చేయడంతో గత శనివారం కేజ్రీవాల్ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు విచారణకు హాజరయ్యారు. అయితే ఆ రోజున విశ్వాస పరీక్ష ఉన్నందున వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని, తదుపరి విచారణకు హాజరవుతానని సీఎం అభ్యర్థించారు. ఇందుకు అంగీకరించిన కోర్టు తదుపరి విచారణను మార్చి 16వ తేదీకి వాయిదా వేసింది. మద్యం కుంభకోణం కేసులో ఇప్పటికే సీబీఐ కేజ్రీవాల్ను విచారించింది. గత ఏడాది ఏప్రిల్లో ఆయనను 9 గంటల పాటు ప్రశ్నించారు. ఇప్పుడు ఈడీ నమోదు చేసిన కేసులోనూ సమన్లు అందాయి. ఇక ఇదే కేసులో ఢిల్లీ మాజీ deputy CM Manish Sisodia, AAP MP Sanjay Singh జైల్లో ఉన్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. చెప్పండి రామకృష్ణ.
ఆరోసారి.
రైట్.
మద్యం కుంభకోణం కేసులో Delhi CM అరవింద్ కేజ్రీవాల్ ఆరోసారి ఈడీ విచారణకు డుమ్మా కొట్టారు. దర్యాప్తు సంస్థ ఇచ్చిన సమన్ల ప్రకారం ఇవాళ ఆయన ఈడీ కార్యాలయానికి వెళ్లాల్సి ఉండగా హాజరు కావడం లేదని సీఎం సమాధానమిచ్చారు. ప్రస్తుతం ఈ వ్యవహారం కోర్టులో ఉన్న నేపథ్యంలో విచారణకు నోటీసులు ఇవ్వడం చట్టవిరుద్ధమని ఆప్ ఆరోపించింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, చెప్పండి.
ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈడీ విచారణ అంశం రోజు రోజుకి పెద్ద చిలికి చిలికి గాలివనగా మారుతుంది. మరి కేజ్రీవాల్ పట్టువదలని విక్రమార్కులా నేను హాజరు కానంటూనే ఉన్నారు. కోర్టులో ఈ విషయంపై తేలే వరకు కూడా తన విచారణకు హాజరు కానని చెప్తున్నారు. తన ప్రమేయం లేకుండా తను అన్యాయంగా ఇరికించారని, మరి నేపథ్యంలో తన హాజరు కాబోనని చెప్పేశారు. దాదాపుగా ఇప్పటికీ 6 సార్లు విచారణకు డుమ్మా కొట్టారు. మరి ఈ నేపథ్యంలో ఇక ఈడీ కూడా కోర్టుని ఆశ్రయించింది. మరి కోర్టులో విచారణ జరుగుతుంది. కోర్టు విచారణ తేలే వరకు కూడా అరవింద్ కేజ్రీవాల్ అయితే ఈ కోర్టు ఈడీ విచారణకు హాజరు కారని సమాచారం. తాను హాజరు కాలేను అని చెప్పేసి కూడా ఈ అంశాన్ని ఈడీ అధికారులకు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో లిక్కర్ స్కామ్ లో అరవింద్ కేజ్రీవాల్ ప్రమేయం ఉందని చెప్పేసి ఈడీ చెప్తుంటే అరవింద్ కేజ్రీవాల్ మాత్రం తన ప్రమేయం ఏమీ లేదు, ఇందులో కేవలం కక్షపూరిత చర్యగా ఇదిగా పేర్కొన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి కోర్టు పరిధిలో ఉన్నందువల్ల తాను హాజరు కానని చెప్పేసి కూడా అరవింద్ కేజ్రీవాల్ చెప్పడం జరిగింది.
Right Ramakrishna, thank you.